Hi friends, welcome back to our channel. Friends, ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇదిగోండి, ఇవన్నీ మనకి కాస్ట్లీ శారీస్ అండి. ఆడి ఆఫర్ సేల్లో, ఆషాఢం ఆఫర్ సేల్లో మీకైతే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. యాక్చువల్లీ ఈ ప్లెయిన్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదిగోండి, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, చాలా షైనీగా ఉంటుందండి. ఇవి మనకి ఓన్లీ ప్లెయిన్ శారీయే 550-600 ఉంటుంది ఫ్రెండ్స్ కంపెనీ రేట్ అయితే. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. చూడండి, అసలు క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది, షైనీగా ఉందండి. వీటికే బోటిక్ వాళ్ళు డిజైనర్ బ్లౌజ్ యాడ్ చేసి 1000 రూపాయలు, 1200, 1500 అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీలో ఎవరైనా సరే బోటిక్ వాళ్ళు ఎవరైనా ఉన్నా, రీసేలర్స్ ఎవరైనా ఉన్నా కూడా చక్కగా మీరు బండిల్ వైజ్గా పర్చేజ్ చేసుకోండి. మీరు చక్కగా శారీకి ఒక 100 రూపాయలు, 150 రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు ఈజీగా సేల్ చేయొచ్చు. ఇదైతే మనకి 2 కలర్స్ అండి, 2 షేడ్ శారీ. ఇవి మీకు లెంత్ వచ్చేసి 5.5 మీటర్ నుంచి 6 మీటర్స్ దాకా వస్తాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉంది. మీరు వీటిని లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ, శారీ పర్పస్ కానీ, మల్టీ పర్పస్ అండి, మీరు ఏ రకంగా అయినా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే పికాకు గ్రీన్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. కాస్ట్ మీకు ఆషాఢం ఆఫర్ సేల్లో మీకు అందిస్తున్నాం అండి. ఓన్లీ 299 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. చాలా బాగుంది పికాకు గ్రీన్. అన్ని కలర్స్ సూపర్ సూపర్ కలర్స్ అండి, మంచి కలర్స్, డార్క్ కలర్స్ అండి. మీకు మార్కెట్లో ఇలాంటి కలెక్షన్లు అయితే మరి ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. ఇవన్నీ మనం లాట్లో తెప్పించేసామండి. ఎక్కడన్నా 100 చీరలో ఒకటే ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఇదిగోండి, ఇదైతే బ్రాండ్, పీసీ బ్రాండ్ అండి. ఇదిగోండి, కంపెనీ ఐటము చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే వైన్ కలర్ అండి, సారీ అండి, ఇది బచ్చల పండు కలరు, చాలా రేర్ కలర్ అండి. మంచి కలెక్షన్స్, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చక్కగా మీరు బల్క్గా బుక్ చేసుకుంటే, హోల్సేల్గా ఎవరైనా బుక్ చేసుకున్నా కూడా నేను కార్గో ఫెసిలిటీ అందిస్తాను మీకు. మీకు 1 or 2 డేస్లో కూడా పార్సిల్ రిసీవ్ అయిపోతుంది ఫ్రెండ్స్. మీకు అంతా హోల్సేల్ ప్రైజే మనం అందిస్తున్నాము. మా షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. ఎవరైనా సరే అండి, అమ్ముకునే వాళ్ళు ఒక 10,000, 20,000, 30,000 అలా అమ్ముకునే వాళ్ళు ఐటెం కావాలనుకుంటే మీరు మా వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. మేము డీటెయిల్స్ అయితే మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాము. 1 or 2 sarees కావాలంటే మటుకు మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి ఉంటుంది. ఇదిగోండి, అసలు కలెక్షన్స్ అయితే మార్కెట్లో మీకు మరెక్కడ ఈ క్వాలిటీ ఇంత తక్కువ రేటుకి అయితే మీకు మరెక్కడా దొరకదండి. నేనైతే ఛాలెంజ్ చేస్తాను. చూడండి, అసలు ఇదైతే పీచ్ కలర్ అండి. ఇదిగోండి, ఇదైతే శనగపిండి కలరు. ఇదిగోండి, ఇదైతే ఎల్లో కలరు. అన్ని లేటెస్ట్ కలర్స్ అండి. క్వాలిటీ పరంగా నెంబర్ 1గా ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి, షైనీగా ఉంటుంది. మీకు పార్టీ వేర్ లుక్ వస్తుంది. దీనికి చక్కగా మీరు వర్క్ బ్లౌజ్ వేసుకున్నా, ఏదన్నా డీసెంట్ కొద్దిగా డిఫరెంట్ బ్లౌజ్ వేసుకుంటే మీకు 1000 రూపాయలు, 1500 రూపాయలు శారీ అవుట్లుక్ అయితే వస్తుంది. మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి.
చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా మీరు యూస్ చేసుకోవచ్చు, బాగుంటాయి ఇవి కలెక్షన్స్. క్వాలిటీ పరంగా బ్రాండెడ్ అండి ఇవన్నీ, హై క్వాలిటీ. 550 రూపాయలు, 600 రూపాయలు ఓన్లీ ప్లెయిన్ శారీ ఉంటుందండి. మనకి మార్కెట్లో దొరికే క్వాలిటీ కాదండి ఇవి, బ్రాండెడ్ క్వాలిటీలు, నెంబర్ 1 క్వాలిటీలు. ఇదైతే జిమ్మిచూ అండి ఫ్యాబ్రిక్, జిమ్మిచూ క్లాత్. చూడండి అసలు ఎంత లైట్ వెయిట్గా షైనీగా ఉందో, చాలా బాగుంటుందండి శారీ. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి జిమ్మిచూ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంది. ఓన్లీ 299 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. మన క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. యాక్చువల్లీ ఇవన్నీ మనం 350 రూపాయలు, 400 రూపాయలు అమ్మిన ఐటము హోల్సేల్గానే. ఇదే ఐటమ్ మీకు మార్కెట్ రేట్ వచ్చేసి షాప్ కంపెనీ వాడు సౌండ్ ఐటమ్ అయితే మీకు 550 రూపాయలు, 600 రూపాయలు అమ్ముతాడండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే బల్క్గా హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు నేను మీకు హోల్సేల్ రేటు ప్రొవైడ్ చేస్తున్నానండి. ఇదిగోండి కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో, అన్నీ లేటెస్ట్ కలర్స్ ఫ్రెండ్స్. ఎవరైనా రీసేలర్స్ ఉంటే మటుకు చక్కగా 20 చీరలు, 30 చీరలు అలా బుక్ చేసుకోండి. నేను మీకు హోల్సేల్ రేట్ ప్రొవైడ్ చేస్తున్నాను. చక్కగా 20 చీరలు, 30 చీరలు అలా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను కార్గో బుక్ చేస్తాను, మీకు 1 or 2 డేస్లో పార్సల్ వస్తుంది. చక్కగా మీరు చీరకి 200, 300 మార్జిన్ చూసుకొని రీసేలింగ్ చేసుకోవచ్చు. మా దగ్గర ఇవే కాదండి, మా దగ్గర daily wear sarees, cut sarees, misprint sarees, plain sarees, cotton sarees, fancy sarees ఇలాంటి రకరకాల శారీస్ అయితే ఉంటాయండి. ఎవరైనా హోల్సేల్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళు వీడియోలో మా ఫోన్ నెంబర్ కనబడుతుంది కదండి, మా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See this next video.